ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు, హోంమంత్రి అనిత సమీక్ష. సో మనం చూసుకున్నట్లయితే బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో ఏపీ ప్రభుత్వం అప్రమత్తమైంది. ఉత్తరాంధ్రలో పలు చోట్ల ఇప్పటికే వర్షాలు కురుస్తూ ఉండటంతో హోంమంత్రి అనిత సమీక్షించారు. అన్ని జిల్లాల్లో కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని, క్షేత్రస్థాయిలో అధికారులు అందుబాటులో దిశానిర్దేశం చేసేలా ఉండాలని, ఇక సహాయక చర్యలు చేపట్టేందుకు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సిద్ధంగా ఉండాలన్నారు. ప్రమాదకర హోల్డింగ్లు, కూలిన చెట్లను తొలగించే ఇక్కడ వెంటనే తొలగించాలని చెప్పేసి అధికారులను ఆదేశించారన్నమాట. మరోవైపు ఉత్తరాంధ్ర జిల్లాలో భారీ వర్షాలపై మంత్రి అచ్చెన్నాయుడు కూడా అధికారులను అప్రమత్తం అయితే చేశారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలపై శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడారు. వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనందున సముద్రంలో వేటకైతే వెళ్ళొద్దని చెప్పేసి చెప్పారన్నమాట. ఎవరిని కూడా మత్స్యకారులను ఎలాంటి పరిస్థితులను ఎదుర్కొనేందుకైనా సిద్ధంగా అధికారులు అయితే ఉండాలని చెప్పేసి చెప్పారు. సో ఏది ఏమైనా ముఖ్యంగా భారీ వర్షాలు అయితే ఉన్న నేపథ్యంలో అధికార యంత్రాంగం అంతా సిద్ధమైతే అవుతుంది. ప్రజలందరినీ కూడా లోతట్టు ప్రాంతాల నుంచి ఎగువ ప్రాంతాలకు అయితే తరలిస్తూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏపీలోని. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.